హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు నేను నెల్లూరు చేపల పులుసు చేస్తున్నానండి. ఇది నెల్లూరు ఫేమస్. మన చేపల పులుసులాగా ఉండదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. కావాల్సిన పదార్థాలు చూసారు కదండి, ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం రండి. 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి, మీడియం సైజు. అవి కట్ చేసుకోవాలి ఫస్ట్. మరీ సన్నగా ఏం కట్ చేసుకోవసరలా, కొంచెం లావు ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా సన్నంగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా చీల్చి ఘాటు పెట్టుకోవాలి. ఇదిగోండి, అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి, ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మామిడికాయ ఒక అంగుళం ముక్క కట్ చేసుకోవాలి. ఒక కాయ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకున్నాం.
ఇలా వెడల్పుగా ఉండాలండి. ఇలా వెడల్పు గిన్నె పెట్టుకుంటే ముక్క విరగకుండా చక్కగా వస్తుంది. గిన్నె వేడెక్కిందండి, ఆయిల్ వేసుకుందాం. పులుసుకి కొంచెం ఎక్కువ పట్టిద్ది చేపల పులుసు కాయలు. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుందాం ఫస్ట్. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం అండి. పచ్చిమిర్చి వేసేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
చాలు.
ఉల్లిపాయలు కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలండి. వేగిన తర్వాత చూద్దాం. హైలో పెట్టి వేస్తున్నాను. చేప ముక్కలు ఎక్కువే ఉన్నాయండి, అందుకని నేను ఆయిల్ ఎక్కువ వేసాను. ఈ చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకొని ఒక్క నిమిషం అలా వేయించుకొని కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడే ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా ఒక స్పూన్ వేసాను. ఇది గొట్టు కారం అండి, అదే పచ్చికారం. ఉప్పు కూడా వేసుకుందాం. తర్వాత చూసేసుకుందాం. కళ్ళుప్పు వేసుకోవాలండి దీంట్లో. నానబెట్టుకున్న చింతపండు ఇప్పుడు గుజ్జు తీసుకొని అందులో పోసుకోవాలండి. ఇదంతా ఒక గిన్నెలోకి తీసి చూపిస్తాను. ఇదిగోండి, ముందు మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు పులుసు వేసేయాలి.
అంత బాగా కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసి కొంచెం పులుసు కొంచెం చిక్కబడేంత వరకు మరగనివ్వాలండి. మూత పెట్టేస్తున్నాను. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇలా మసులుతున్నప్పుడు ముక్కలు వేసేసుకోవాలండి. ఆపు. పట్టు తలకాయలు ముక్కలన్నీ ఇలా పులుసులో చదిరేసుకోవాలండి. పొట్ట ముక్కలు ఎక్కువ వచ్చినాయి. సో నాకు ఇప్పుడు ముక్కలు వేసిన వెంటనే గంటితో కదిలించుకోవచ్చండి. తర్వాత నుంచి ఇక గంటి పెడితే ముక్కలు విరిగిపోతాయి. దీన్ని కూడా ఇంకో పక్క తిప్పేద్దాం. ఇలా పులుసు అంతా ముక్కలకి అంటేటట్టు కలుపుకోవాలండి. కలిపేసి పులుసు చిక్కబడి ఎంతవరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేస్తాను. మూత పెట్టి పులుసు కొంచెం ఇప్పుడు మళ్ళీ చేప ముక్కలు వేసాం కదా, పులుసు లూజ్ అయ్యిద్ది. మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం ఒక ఉడుకుతా ఉంది కొద్దిగా. దీన్ని ఇంకోసారి కలుపుకుందాం. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇక గంటి పెట్టకూడదు గరిట. జనేసా చూసావా, ఇంకా కొంచెం చిక్కబడాలండి. ఇదిగో తలకాయల మీద పులుసు ఇలా పోసుకుంటే పైన కూడా చప్పక లేకుండా ఉంది.
ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మనం ఒక 10 నిమిషాల్లో దించుతాం అనంగా అప్పుడు వేసుకోవాలి మామిడికాయ ముక్కలు. అక్కడక్కడ వేసుకోవాలి. రీలు కూడా చూపి. పులుసు ఇంకొంచెం దగ్గరకు వచ్చి నూనె అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెడుతున్నాను. కొంచెం వెన్న వేసుకుందామండి. ఇది ఇంట్లో తయారు చేసిన దానికోసం. ఈ చేపల పులుసుకి మామిడికాయ వెన్నపూస మంచి టేస్ట్ వస్తాయి. ఇప్పుడు ఉల్లికాడలు కట్ చేసేసుకున్నామండి. మొత్తం స్ప్రింగ్ ఆనియన్స్ పైన చల్లుకోవాలండి. మీరు కూడా కట్ చేసేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర. రెడీ, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక రెడీ అయిపోయింది నెల్లూరు ఫేమస్ చేపల పులుసు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను, ఇంకా తినటమే. మామిడికాయ ముక్క కూడా మెత్తగా. ఓకేనండి, రెడీ అయిపోయింది నెల్లూరు చేపల పులుసు. మీరు కూడా నేను చేసినట్టు ఒకసారి చేసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.